ఇగో దాంతో పాటుగా చూడు, ఏమి బతుకులయ్యా మా బస్తీ బతుకులు. మేము పట్టెడు బువ్వ కోసం నీతి నిజాయితీ నిబద్ధతతో ఐదు రూపాయలకు పది రూపాయలకు ఉద్యోగాలు చేస్తూ ప్రైవేట్ సంస్థలలో గవర్నమెంట్ సంస్థలను ఏ నా కాడ కష్టపడి ఆరుగాలం కష్టపడి తెచ్చుకున్న సామానంతా తడిసిపాయే. ఇంట్లో తిందామన్నా బియ్యం అంతా తడిసిపాయే, ఏదన్నా వంట చేసుకుందామన్నా ఏమీ లేకపాయే. నడుములోతు భుజాల వరకు ఏది భుజాల వరకు పూర్తి స్థాయిలో నీళ్ళు వస్తే మేము ఎక్కడ బతకాలి, ఏడు ఉండాలి ఒకసారి చెప్పుర్రి. బస్తీ పిలుస్తున్నది కదలిరా రేవంత్ రెడ్డి, బస్తీ బిదులు పిలుస్తున్నది కదలిరండి మంత్రులారా, బస్తీలు పిలుస్తున్నాయి కదలిరండి కాంగ్రెస్ నేతల్లారా అంటున్నాయి. ఎందుకు అంటున్నారు? బస్తీ బతుకులపై బురద, ఇళ్లలో నీరు, పేదలకు కన్నీ పేదల కన్నీళ్లు, మూసి మురుగులో నివాసాలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. ఆ తడిసిన సామాన్లు వస్తువులు, ఉపాధిపాయే సాయం లేదాయే, అటు దిక్కు చూసే నాదుడే లేకపాయే, గుండెలు బాదుకుంటున్న నిరుపేదలు, సర్వస్వం కోల్పోయి తీవ్ర అవస్థలు. గరీబోళ్ళంటే సర్కారుకు పగ, ఎప్పటి నుంచో పగ. ఈడ పాతికేళ్ల నుంచి ఉంటున్నాం, నా భర్త చనిపోయిండు, నేను కూలీ పనులు చేసుకుంటూ పిల్లలను చదివించుకుంటున్నా. మొన్ననే నా బిడ్డ పెళ్లి చేద్దామని బట్టలు కొన్నాం, వరదల్లో ఇల్లంతా మునిగిపోయింది, పెళ్లి బట్టలన్నీ కూడా వరద పాలైనవి, సామాన్లన్నింటికీ బురద అంటుకున్నది. ఇన్ని సామాన్లు మళ్ళా కొనాలంటే కూలీ చేసుకుంటే ఎట్లా కొనాలి? మా గరీబోళ్ళంటే ఈ గవర్నమెంట్కి ఎందుకింత పగ అని గాదెపాక లక్ష్మమ్మ మూసానగర్ బస్తీ వాసురాలు అడుగుతుంది. దానికి ఏం సమాధానం చెప్తాడు? ఇప్పటికిప్పుడు ముఖ్యమంత్రి YRTV లో రంజిత్ చదివిండు, ఆ చదివిన దానికి వార్తకు రియాక్ట్ కావాలి, జల్దీ పోవాలి, వాళ్ళకు పది లక్షల ఏంది తక్షణ ఆర్థిక సాయం అందించాలా, ఆడబిడ్డ పెళ్లి చేద్దాం ప్రభుత్వం తరపున అని పోతారా? పోతే నేను శభాష్ అంట. ఆ గాడిలోకి ఆ సోయిలోకి వేస్తే నేను యాక్సెప్ట్ చేస్తే మిమ్మల్ని స్వాగతం పలుకుతా. చూడుర్రి, ఇది గరీబోళ్ళ బాధ. అరే ఎంత బాధ అండి ఇది. రెక్కలు ముక్కలు చేసుకొని కడుపు నింపుకోలేని మా బ్రతుకులవి. మూసి నిలువునా కూడా ముంచేసింది. ఇరికిల్లే ప్రపంచం అనుకునే బీదల బతుకులలో బురద కొట్టింది. అధికారుల హెచ్చరికలు లేకుండానే జలాశయాలు ఎత్తేయడంతో బస్తీవాసును మూసి ముట్టడించింది. శుక్రవారం సాయంత్రం నది ప్రవాహం ఇంటిల్లి పాదిని కూడా పూర్తి స్థాయిలో తరిమి కొట్టింది. తలో దిక్కు పోయినా జనం మళ్ళీ ఇంటికొచ్చి చూసుకుంటే ఏం మిగలలే, అంతా వరదపాలు, అంతా బురదపాలు, అంతా ఏడవడం తప్ప బస్తీలలో కన్నీళ్లు తప్ప ఇంకొకటి మిగలలే. ఇది మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న బస్తీలకు సంబంధించిన కన్నీళ్ల వెద. ఈ కన్నీళ్ల వెద ముందస్తుగా ఎందుకు సమాచారం ఇవ్వలే? ఈరోజు హైదరాబాదు వరదలకు కానీ లేదా మునగకుండా ఉండడానికి మూడే మూడు కారణాలు. ఆనాడు నిజాం ప్రభు ఉన్నప్పుడైనా ఎప్పుడైనా కూడా ప్రభుత్వాలు ఏదైనప్పటికీ కూడా ఉస్మాన్ సాగర్ కానీ హిమాయత్ సాగర్ కానీ మూసీ కానీ కట్టడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే హైదరాబాద్ మునగకుండా ఉండడానికి, హైదరాబాద్ వరదల దాటి నుండి తప్పించడానికి ఆ ప్రాజెక్టులు ఉంటాయి. కానీ ఆ ప్రాజెక్టులను కుట్రపూరితంగా ఇటు మూడు కిలోమీటర్లు అయితే అటు ఐదు కిలోమీటర్లు పూర్తి స్థాయిలో కూడా పరివాహక ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా పేదల ఇళ్ళనందరినీ పక్కన పక్కకు పంపాలి. అవన్నీ కూడా మా వాళ్ళ బంధువులకు రియల్ ఎస్టేట్కో లేకపోతే వెంచర్లో ఇతరత్ర ఇతరత్ర ఇచ్చాలి, మేము మాత్రమే బాగుపడాలనే కోణంలో ప్రభుత్వాలు ఉన్నాయి. ఇది వాస్తవమైన విషయం, ఇది నిజం, ఇది రియాలిటీ. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అయినా లేకపోతే రేపు మూసి సుందరీకరణ అయినా లేకపోతే ఇంకోటైనా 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 కూడా రియాలిటీ ఇది. ఇప్పుడు ఈ పేదలకు ఏం సమాధానం చెప్తారు? ప్రభుత్వం నుంచి ఓ పదివేలు ఇచ్చిర్రా? పోనీ ప్రభుత్వం నుండి ఏమన్నా ఇచ్చిర్రా? పోనీ మాట్లాడే మీడియా లేదు, మాట్లాడే రాజకీయ నాయకులు లేడు, మాట్లాడే ప్రజా సంఘాలు లేవు, మాట్లాడే ఏ సంఘాలు లేవు. గలం మొత్తం మూగబోయింది. ఏం చెప్పాలి వీళ్ళు? ఎట్లా కాపాడతారు వీళ్ళను? బస్తీవాసులు అరణ్య రోదన చేస్తున్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో కన్నీటి రోదనలు పెడుతున్నారు. అయ్యా మనం తినడానికి మూడు పూటలు కాదు, ఒక బుక్క బువ్వ ఉంటే చాలనే కాడికి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళకి ఎవరు సాయం చేయాలో చెప్పుర్రి. ఒకసారి Telangana లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో మొత్తానికి ఇంకొక అంశం కూడా తెర మీదకి వచ్చింది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు